హాయ్ ఫ్రెండ్స్, మీ అందరు బాగున్నారు అనుకున్నాను. ఇది ఇప్పుడే చెట్నా నుంచి చెన్నై లోడ్ అయింది ఫ్రెండ్స్. ఆ చెన్నై ఎలా ఉండేదో తెలియదు. మొట్టమొదటిసారి ఆ సౌత్ బోర్డర్ ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. మాలు మాలు అంటారు కదా ఫ్రెండ్స్, ఇదే మాలు, లూజ్ మాలు. మనకు ట్యాంకర్లో కాబట్టి లూజ్ మాలు ఫ్రెండ్స్. ఇది మాలు ఎక్కడ వాడతారు అనేది నేను ఆ పాత వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్, ఏ విధంగా వాడతారు అనేది. దీన్ని మొత్తం మూత టైట్ చేసుకోవాలి, మూత ఫుల్ టైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా కొన్ని కొన్ని వాటికి అయితే రెంచులు ఉంటాయి, అదే 30 32 రెంచులు బోల్ట్లు ఉంటాయి కదా, ఆ విధంగా ఉంటాయి. ఈ విధంగా మనం రాడ్ పెట్టి ఫుల్ టైట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ ఏంది జాగ్రత్త చెప్తున్నానంటే, చిన్న మిస్టేక్ అయినా కూడా రాడ్డు నుంచి బయటికి వచ్చినా కూడా మనం కింద పడడం ఖాయం ఫ్రెండ్స్. ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం డ్రైవర్లు. మీకైనా చెప్పేది, కొంచెం సేఫ్గా చేయండి అన్న. అంటే మీకు తెలుసు కదా, కానీ కొంచెం జాగ్రత్త. మనం ఇలా ఈ విధంగా రాడ్ పెట్టి టైట్ చేసుకున్న తర్వాత ఏమైనా మాలు ఏమైనా ఉంటే మాత్రం కొంచెం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే మాత్రం ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం ఇంకా గట్టి పడిపోతాయి. అందుకని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. ఏదైతే ఏమైంది, ఆ చెన్నై నేను ఇప్పుడు సౌత్ బోర్డర్లే తొక్కలేదు, ఫస్ట్ సారి చెన్నై వెళ్తున్నాను. వాళ్ళకని తెలుగు రాదు, నాకేమో తమిళ్ రాదు. Thanks for watching.